Hi friends, welcome back to my channel Souju lifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమవుతుందా? సో బొంగులో చికెన్ చేయబోతున్నాను. సో బ్యాంబో చికెన్ అని కూడా అంటారు. ఇదైతే తెప్పించుకున్నాను అనమాట, మా అన్నయ్య తీసుకొచ్చిండు. చూసారా? ఇప్పుడు మనం బొంగులో చికెన్ ట్రై చేద్దాం. ఇది నేను ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఎలా వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పుడైనా చికెన్ తిన్నారా బొంగులో చికెన్ అనేది కామెంట్ చేయండి. అసలు అనడానికే చాలా నవ్వు వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నేను చేస్తా కదా, ట్రై చేయండి. లేదు అంటే మీరు ఒకవేళ టేస్ట్ చేస్తుంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ బొంగులో చికెన్కి ఏమేమి పడతాయి ఐటమ్స్ అనేది చూద్దాం. ఓకేనా? అమ్మ ఒక స్పూన్ వేయాలా?
ఆ?
ఒక స్పూన్
2 స్పూన్స్.
కారం బాగుంటుంది.
ఒకటి చాలు, ఒకటి చాలు, ఒకటి చాలు.
కారం బాగుంటుంది.
ఇంకా
చాలు.
మొన్నటిదో కారం ఇది. డాడీ చాలు, డాడీ ఆగు. డాడీ కట్ చేయి.
తీయని ఫాస్ట్.
నువ్వు కట్ చేస్తావా? కొంచెం చెప్పు.
ఓకే, దీంట్లోకి పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అండ్ కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అంతే కదా, ఇవన్నీ ఇట్లా కలుపుకొని
కొంచెం ఆయిల్ ఏమో, కొంచెం కొంచెం
కొంచెం ఆయిల్.
ఇంకొంచెం బస్.
ఓకే, చక్కగా కలుపుకో.
కొంచెం పెరుగు. పెరుగు ఉంది.
పెరుగుందా? ఓకేనా? కొంచెం పెరుగు. ఓకే,
కలుపు.
చల్లగా
కొంచెం ఉప్పు కూడా వేసేస్తావా? సెట్.
చాలు.
కారం ఎక్కువ ఉంది. గట్లా. అమ్మ చెయ్యి ఒక్కసారి తీయ.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అండ్ కొంచెం ఆయిల్ అండ్ కొంచెం పెరుగు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి, ఉల్లిగడ్డ ఏమంటారు
ఆకు.
ఆకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కలుపుకున్నా. ఇప్పుడు 20 minutes rest ఇవ్వాలి దీనికి. అప్పుడు ఇది మనకు రెస్ట్ ఇస్తుంది.
ఆల్రెడీ అది రెస్ట్ ఇన్ పీస్.
చికెన్ ఈ బొంగు, ఈ చికెన్
చికెన్ రెస్ట్ తీసుకుంటుంది. బొంగును మంచిగా కడిగి నీట్గా చేస్తుంది.
బొంగు వెయిట్ చేస్తుంది, బొంగు వెయిట్ చేస్తుంది. అది అరిటాకు దాన్ని తీసేసి
అరిటాకు రెడీ చేస్తుంది మా పాప.
పెట్టేసేయాలా?
పెడతా, చేతులు కడుక్కుపో.
చేతులు కడుక్కో.
ఆన్ అవుతుందా లేదా? ఇప్పుడు ఆన్ అయింది.
నీకు ఆనాపు తెలుస్తలేదా?
ఏమోరా తెలుస్తాను లేదు.
ఇక లోపల వేస్తారా?
ఒక స్పూన్ ఈ డాడీకి.
ఒకటి పెట్టి ఆకు పెట్టినాక మళ్ళీ వేయాలి కదా.
ఆహా అవసరం లే, స్పూన్ ఈ బెట్ట. ఇగో చాకుతోటనే
స్పూన్ తీసుకో.
మొత్తం పడుతుందా?
ఇగో మొత్తం పడుతుంది.
ఏ పడుతుంది, మంట పోతుంది.
వచ్చాడు ఇంకా మిగులుతుంది. ఇది మొత్తం ఇలా పోయి
పడుతుందానే? స్పేస్ ఉండని లేకపోతే బయటకు వచ్చేస్తుంది లేకపోతే.
ఏ బొచ్చాడు పడుతుంది.
ఫస్ట్ నుంచి కొంచెం టైట్ టైట్గా పెట్టుకుంటే అయిపోయింది.
టైట్ టైట్గానా? ఇప్పుడు వత్తితే పోదా? చాలు, ఆనియన్స్ ఉండని లే పింకి, చాలులే.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
ఆగరాదు పింకీ. డాట్
ఇటు ఇట్లా తిరుగు.
సరే.
ఇంకొకటి పెడతావా?
ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది బ్యాంబో చికెన్, బొంగులో చికెన్ అంటారు కొంచెం.
చాలు బాగా. బొంగులో చికెన్ బాగా చికెన్.
ఇప్పుడు ఎక్కడ కట్టెల పొయ్యి అంటు పెట్టినామన్నమాట.
అడుగుతున్నారు.
So ready to wear
వాళ్ళ వాళ్ళ దూకోకూడదు అనుకోలే కదా.
వెన్ను పొడు పొడు.
దానికి వెళ్తున్నారు. పద. ఇది ఓకే. అమ్మో
ఎండాకాలంలో తెల్ల అవుతాం. ఇది ఇటు కదా.
ఆగు, డాడీ పెడతాడా?
ఇంకా మంటే కాలేగా.
అయితే అడ్డం పెట్టవే, పర్లేదు అడ్డం పెట్టేసాయి.
అట్టు పెడితే అడ్డం పెట్టు.
అట్లా
అన్నం పెడితే కాదు, అట్లా హైట్ కావాలి,
వస్తుంది.
ఒక సైడ్ హైట్ ఉండాలమ్మా అది.
ఇట్లా ఉండాలి కొంచెం.
అవసరం లేదే.
డాడీ దాన్ని కిందికి వేసి దీన్ని పైకి ఏమైతుంది? అయిపోతుంది.
మీకు తెలియదు.
తర్వాత దింపేవి పెట్టదు.
కట్టెలు తేవన్నా?
ఇంకోటి ఉన్నాయి చూడు, ఇటుకలు ఉన్నాయి చూడు దీనికి.
ఇంకొక ఇటు కట్టనా?
ఇంకా రెండు.
ఎడా ఎప్పుడు నేను తెస్తాను, గట్టు దిగకు.
వేస్ట్ కూడా కాదు.
అంతే.
ఎటు పోదు, చెప్తే వినరు.
కొంచెం అది హైట్ ఉండాలని.
నీకు అర్థమవుతుందా?
జరుగుడు
నీకు ఒకసారి తీరా, ఒకసారి
అది ఆ కట్టది. బొక్కలో చికెన్ తీయడానికి బొంగులు.
ఇప్పుడు పెట్టిగా.
ఇప్పుడు అటు పెట్టు.
మంట తాకుతుందా?
అయితే తాకుతుంది, లేకపోతే తాకది.
రైట్,
రైట్.
ఇక ఫుల్ మంట పెట్టుండి.
శ్రీగత అందరు ఎదురు చూస్తారు.
దా.
మేము వీడియో తీయం నిన్ను, ఓన్లీ మేము ముగ్గురమే. మా అమ్మనే తీయమైతే మిమ్మల్ని ఎప్పుడు తీస్తాం? ఏ లేదురా, తీయట్లే. ఓన్లీ టేస్ట్ చేయడానికే. మనమే ఏంటంటే ఆల్రెడీ అన్నం తిన్నాం మేము. అందరిని పిలుద్దాం ఆగు.
మా ఆయన పేరు కూడా మల్లేష్.
అంటే 30 తారీఖు పోతాడు. 28కి 29 పోయినా ఏం కాదు. మేము గంగసాగర్ కుంభమేళం అయినాకనే పోయినాము.
ఎప్పుడు పోతుంది? ఈ సంవత్సరం లోపు పోతే అయిపోయి ఏమైంది?
గంతే గట్లా ఒక చిత్తం చేసుకుంటున్నాయి మరి లేకుంటే
మొన్న పెట్టినావా? బయటకు వస్తుంది
ఏం రావట్లేదు అసలు.
ఇప్పుడు కూడా తొక్కిసలాట మంది ఉన్నారు.
ఆకు బయటకు వస్తుంది.
ఇప్పటికి పవిత్రమే అబ్బ.
బయటకు వస్తాం.
త్రివేణి సంగం ఎప్పటికీ పవిత్రం.
ఒకటి చాకు తెపో బేట.
మరి
బా.
ఇంకేంటి?
మేము 3 సార్లు పోయినాం త్రివేణి సంగం.
పవిత్రంగానే సమ్మక్క జాతరలా ఇట్లా మనం జాతర పోతే అక్కడక్కడ కుప్పలు ఉంటాయా?
అది నీరు, ఇది దీంది బొంగులు బొంగులు
అక్కడ కూడా గట్నేనట.
ఇక మనిషి మేము గంగసాగర్ పోయినప్పుడు
వాన వచ్చి కొట్టుకపోయినాక పోయే తీయన్న.
అట్లయితే ఓకే.
అట్లా అయితే మంచి సాప్ అవుతుంది.
బాగా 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 బాగా
బగ బగినే బగిబోగినే అన్నట్టు నాకు అది రాదు.
చెప్పే చెప్ప. బగినే బగ బగినే.
ఇది ఎప్పుడైతుంది, ఎప్పుడు తింటాము? డాడీ కష్టం చూడు.
ఆడు ఒక మేకని ఏం చేస్తాడు, మేక కోసి అన్న పెట్టి చుట్టూ మంట పెట్టి దానికి అది ఒకటి పెడతాడు రేకు.
చెప్పు,
చుట్టూ మంట పెడతాడు అల్ల మొత్తం కూలాలి.
ఏంలో పెడతారు అది? కుండలనా?
ఒక రేకు పెడతాడు మేక మీద.
ఓకే, చూస్తాను. మంచిగా కనబడుతుందానే
అది మంచిగా కనబడతాను.
నేను? ఏం కాదు, చికెన్ తిన్నాక లెక్క.
చికెనే బాగుంది,
కానీ చలికాలం అయితే మంచిగా ఉంది. అయినా ఇప్పుడు చలి పెడుతుంది కదా కొంచెం.
మస్తు ఉండు. కొంచెం పెడతాను. శివరాత్రి వస్తే శివ శివ అని కూడా పోతాయి. ఇప్పుడు
శివరాత్రి వస్తుంది కదా ఆల్రెడీ.
26th.
మా మమ్మీ ప్లేట్ కూడా పట్టుకొస్తుంది.
26th కానీ.
26th.
26కి.
పసుపు
ఓకే, మెల్లగానే.
పచ్చి భూమి అంత పెద్దది ఉందా?
ఓ అది మంట పోలి.
మా బావ కొడుకు తెచ్చిండు అంతలేనా అన్నని అడగాలి అన్న మై మీద.
ఖాళీ.
డాడీ సెల్ లేదే, పొడవు తీయవు మరెందుకు?
పట్టుకోరు.
ఇగో. అయ్యో నిప్పుకుంది అక్కడ.
పట్టుకోరు.
చూసి అట్లా పట్టుకున్నా.
కాలుతుందా? వాయిస్ పడదా?
ఇంకొంది లోపలికి,
గదే కదా కొంచెం
ఇంకొంది లోపల ఉంది
ఆ బ్లాక్ అంటాను.
అలానే రైస్ పెట్టేస్తే అయిపోతుంది బిర్యానీ.
కదా.
ఏంటవా
రైస్ బియ్యం
రైసా ఉన్న తింటావా తేవనా?
బొంగులోనే రైస్ పెట్టేస్తే బిర్యానీ.
అయిపో అంటుంది. ఓకే.
కొంచెం మిడిల్లో ఉడికింది.
ఇంకా మిడిల్ ఉడికింది,
ఏం చేస్తాను?
తిని చూసుడు.
ఇప్పుడు అయిపోయింది.
అరకిలో పట్టింది.
ఓకే పడే.
అలానా
ఆడ పక్కన పెట్టండి, అది కూడా వీడియోది, అది కూడా వీడియోది.
పక్కన పెట్టు, ఎందుకు పడేసి
బొంగు
చికెన్
బొంగు చికెన్.
చికెన్, వెదురు బొంగులో చికెన్
ఏది ఉడికి స్మెల్ అయితే ఘోరంగా వస్తుందిరా.
అంత ఉడికింది.
మస్తు ఉడికిందిరా.
మంచిగా మహేంద్ర అన్న వెళ్ళి పాపం వస్తా అన్నారు.
రమ్మనకపోయాను.
అత్త తిన్నా.
దానికి పెట్టమ్మమ్మ కట్ట.
ఒక పీస్ పెట్టుకున్నాను ఫస్ట్.
రెండు మొబైల్స్.
నేను తిన్నా కదనే, మంచిగా ఉంది.
కాకపోతే ఆయిల్ తక్కువ ఉన్నది కాబట్టి.